హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ saggubiyyam bellam paayasam. ఈ saggubiyyam bellam paayasam చాలా హెల్దీ, ఒంటికి కూడా చలువ చేస్తుంది. అంతేకాకుండా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకొని ఒకసారి కడిగి ఇలా నానబెట్టుకోవాలి. అలాగే పాలు హాఫ్ లీటర్, అలాగే బెల్లం ఒక కప్పు, నెయ్యి 2 స్పూన్లు, జీడిపప్పు, యాలకులు 5-6. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని బెల్లంకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగించడం వల్ల బెల్లంలో నలకలు ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం. ఇక్కడ నేను జీడిపప్పు మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల చాలా త్వరగా కుక్ అవుతాయి. వీటిని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి 10 నిమిషాల్లో ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత కాచిన పాలని వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న యాలకుల్ని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బెల్లం కరిగించిన నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివరిగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ అయింది. ఇప్పుడు కొంచెం పల్చగా ఉంది. చల్లబడే కొంది ఈ బెల్లం పాయసం థిక్గా అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సగ్గుబియ్యం బెల్లం పాయసం. ఇది చాలా హెల్దీ. Thanks for watching.